ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 ఒక ప్రభుత్వాన్ని కూల్చడంలో ఈ చట్టం ఎంత ఒక ముఖ్యమైన పాత్ర వహించిందనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ, భారతదేశంలో అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఎవరు కూడా శాశ్వతం కాదు. పాలకులు వస్తూ ఉంటారు, పాలకులు పోతూ ఉంటారు. కానీ ప్రజలకు ఎవరైతే ఇబ్బందికరంగా ఉండరో వాళ్ళని ప్రజలు కూడా గుర్తిస్తారు, గౌరవిస్తారు అనే విషయం మనం తెలుసుకున్నాం. ముఖ్యంగా ఇంతమంది లక్షలాది మంది మేధావులు, న్యాయవాదులు, న్యాయకోవిదులు, రైతులు ఈ చట్టం వద్దు, దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది, దీని పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి, మా భూమి హక్కు మాకే కావాలి, ఎవరో ఏ విధమైన న్యాయ పరిజ్ఞానం లేని ఒక అధికారిని తీసుకొచ్చి అతనే నిర్ణయిస్తాడు అని చెప్పి చట్టాన్ని కూడా ఇష్టం వచ్చినట్లు మార్చుకొని చట్టంలో చాలా కొత్త కొత్తగా చేర్చుకొని దాన్ని పాలకులకు అనుకూలంగా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈరోజు ఏం శాస్తి జరిగిందో మనంతా తెలుసు. కాబట్టి ఒక్క విషయం గమనించాలి. ఇప్పుడు కొత్తగా చాలామంది ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు, రేపు అసెంబ్లీ కూడా వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఈ ఈ గత ప్రభుత్వంలో మేము న్యాయవాదులుగా దాదాపు 80 రోజులు పైగా రోడ్ల మీదకు వచ్చి టెంట్లు వేసుకొని విలేజ్ల్లో వెళ్ళి ప్రతి సామాన్యుల దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన జరిగే అనర్థాలు, నష్టాల గురించి మేము చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా దాన్ని అర్థం చేసుకున్నారు. కానీ ఆ టైంలో ఎవరైతే మంత్రులు, రెవెన్యూ మంత్రిగా ఉన్నారో, ఎవరైతే మరి ఈ విశాఖపట్నానికి కూడా ఉన్న మంత్రులు ఉన్నారు, ఇక్కడ ఉన్న మంత్రులు ఉన్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, అలాగే ఎవరైతే దీనికి బాధ్యత వహించారో వాళ్ళు ఎవరు కూడా ఇంటర్వ్యూ కూడా ఇవ్వకుండా, మా మాట కూడా వినకుండా, మా ఏదో వీళ్ళే సర్వాధికారం, ఎప్పుడు వీళ్ళే ఉంటారు, ఇంకా వీళ్ళతో మాకేంటి సంబంధం అన్న వాళ్ళు చేసిన బిహేవియరు ప్రజలు చూశారు. ఒక్కటి మాత్రం మాకు అర్థమైంది ఏంటంటే, ఏదైనా ఒక ఇష్యూలో కనుక, ఒక పోరాటంలో కనుక న్యాయం ఉంటే, ధర్మం ఉంటే ప్రజలందరూ గుర్తిస్తారు. వాళ్ళ యొక్క నిరసనని ప్రజలు కూడా గుర్తించి దానికి ప్రజల మద్దతు కూడా సంపూర్ణంగా ఉంటుందని ఈరోజు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి న్యాయవాదులుగా, న్యాయకోవిదులుగా, అలాగే మేధావులుగా అందరూ చేసిన ఈ ఉద్యమాన్ని ప్రజలు కూడా గుర్తించి ప్రజలు కూడా దానికి తమ సంపూర్ణ మద్దతు తెలియజేసి ఈరోజు ఆ యాక్ట్ ఇంప్లిమెంట్ కాకుండా ఉండడానికి కోసం వాళ్ళు కూడా నడుం బిగించి వాళ్ళు చేసిన ఈ ఓటు యొక్క బలమైనటువంటి వాళ్ళు ఉపయోగించడంతో ఈరోజు ఆ పాలకులు లేకుండా పోయి కొత్తగా వచ్చారు. కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరు రద్దు చేస్తారని చెప్పారు. దానికి అనుగుణంగానే మీరు కూడా తప్పకుండా చేసే విధంగా చర్యలు కూడా తీసుకున్నారు, సంతోషమే. మీరు కూడా పాలకులు కూడా ఇప్పుడు వచ్చే వాళ్ళకు కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి గెలిచిన మిగతా అందరికి కూడా ప్రత్యేకంగా మేమందరూ కూడా మీకు శుభానందనలు తెలియజేసుకుంటూ మీరు మంచి పరిపాలన అందిస్తారని, అలాగే న్యాయవాదులకి సంబంధించి వాళ్ళకి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి న్యాయవాదుల పరిరక్షణ చట్టం అంటే ఏ విధంగా అయితే ప్రజాప్రతినిధులుగా మీరు ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు మీకు రక్షణ కావాలో, అలాగే మేము ఎటువంటి ఎవరితో విరోధం లేకపోయినా కూడా ఒక కేసు తీసుకున్నప్పుడు అనుకోకుండా అవతల వాళ్ళకి మేము శత్రువు అయిపోతాం. అది పోలీసులు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, అది ఏదో ఎవరైనా కావచ్చు, మేము ఒకవైపు ఉంటాము. అవతల వాళ్ళు మమ్మల్ని అపార్థం చేసుకునే అర్థం కూడా సామాన్యుల్లో అలాగే మిగతా వాళ్ళు ఉంది. కాబట్టి మాకు ఫ్యామిలీలు ఉంటాయి కాబట్టి మాకు కూడా చట్టం మేము కాపాడడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి న్యాయవాదుల పరిరక్షణ చట్టం, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలని చెప్పి గత 15-20 సంవత్సరాలుగా నేను చేస్తున్న ఈ యొక్క పోరాటానికి ఇప్పటికైనా ఒక ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే కనుక న్యాయాన్ని మరింత పటిష్టంగా మేము కాపాడే అవకాశం ఉంటుంది. ఈ దిశగా కూడా చూసి అలా అంతేకాకుండా న్యాయవాదులు అనేసరికి వాళ్ళు ఎవరో బాగా డబ్బున్నోళ్ళను వాళ్ళందరూ కూడా మీరు బాగా సక్సెస్ఫుల్గా ఉన్న కొంతమంది న్యాయవాదులు చూసి మిగతా న్యాయవాదులందరూ కూడా బాగా డబ్బున్నోళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇల్లు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా కార్లు ఉంటాయి, వాళ్ళకి కోట్లాది రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటాయి అనుకోవడం తప్పు. చాలామంది కేవలం న్యాయవాద వృత్తి మీద వాళ్ళ యొక్క జిజ్ఞాసతోటి వాళ్ళు ఏదో సమాజానికి ఏదో చేద్దామని చెప్పి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అందరికీ కూడా ప్రాక్టీస్ సరిగ్గా ఉండదు కాబట్టి వాళ్ళకు కూడా తగినంత ప్రభుత్వం కూడా తోడ్పాటు ఇవ్వాలని, అంతేకాకుండా సమాజం బాగుండాలంటే న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన అంగాల్లో న్యాయ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ దిశగా పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీరు తగిన విధంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారని, వారికి మంచి నిర్ణయాలు తీసుకుంటే మా మద్దతు ఎప్పుడు ఉంటుందని, మా మద్దతే కాదు ప్రజల మద్దతు కూడా ఎప్పుడు ఉంటుందండి. మంచి నిర్ణయాలు చేసి మంచి ప్రజా పరిపాలన ఎవరైనా ఇస్తారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజల హృదయాలు ఉంటారనే విషయాన్ని మరొకసారి అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ మేము చేసిన ఈ పోరాటం ఫలించిందని మేము భావించి ఈరోజు ఏ రోజైతే ఈ యొక్క చట్టాన్ని మీరు రద్దు చేస్తారో ఆ రోజు మాకు నిజంగా మా అందరికి కూడా చాలా శుభదినం. కాబట్టి మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ ఫైల్ మీద సంతకం చేసి మీ లక్షలాది కోట్లాది మంది ప్రజలకి మీరు ఎంతో మేలు చేస్తారని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. జై హింద్.